హాయ్ అండి, ఇవాళ మనం జంతికలు చేసుకుందాము. నేను రేషన్ బియ్యం తీసుకుని ఇలా ఆడించుకున్నానండి, పిండి కొట్టించుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, అలాగే నువ్వులు తీసుకుంటున్నానండి. ఒక పెద్ద స్పూన్ తీసుకున్నాను. ఈ వేయటం వల్ల మన జంతికలు కమ్మగా ఉంటాయండి. నేను కొద్దిగా వామ్ వేసుకుంటున్నానండి. కొంచెం ఇలా నలుపుకుని వేసుకుందాము. మీకు ఇష్టమైతే మనం కారం కూడా వేసుకోవచ్చండి దీంట్లోని. నేను ఇప్పుడు వేయట్లేదు. ఒకసారి బాగా కలుపుకుందాం వీటిని. అలాగే నేను ఒక పెద్ద స్పూన్ వెన్న వేసుకుంటున్నానండి. మీ మీకు వెన్న అవైలబుల్గా లేకపోతే వేడివేడి నూనె వేసుకోవచ్చండి. ఒక పెద్ద గరిటె వేడివేడి నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా బాగా కలుపుదామండి. వెన్నంతా కూడా ఈ పిండిలో కలవాలి. దీంట్లో వేసుకోవటం వల్ల మన జంతికలు గుల్లగా వస్తాయండి, కరకరమని వస్తాయి. దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందామండి. జోరుగా కలుపుకోకూడదు. పిండి ఇలా కలుపుకోవాలండి, మరీ గట్టిగాను కాదు, అలాగని మరీ జోరుగాను కాదండి. మీడియంగా కలుపుకుంటే జంతికలు మన గుల్లగా వస్తాయి. ఈ పిండి ఆరిపోకుండా మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మనం నూనె పెట్టుకుని ఇట్లా వేపుకుందాము. దీన్ని మేము జంతికల పుడక అని అంటామండి. పూర్వం ఇలాగే ఉండేవి, ఇనపై ఉండేయండి. ఇప్పటికే మేము ఇదే యూజ్ చేస్తాము. ఇలాగే ఈ బెజ్జాలు ఉన్నది తీసుకోవాలండి మనము. కొంచెం పెద్ద బెజ్జాలు ఉన్నది తీసుకోవాలి జంతికలకి. ఇప్పుడు ఎలా వేసుకోవాలో చూపిస్తాను నేను. ముందు ఇలా ఒక ప్లేట్ తీసుకున్నానండి. దీన్ని కొంచెం ఆయిల్ రాస్తున్నాను. అలాగే జంతికల పుడక కూడా ఆయిల్ రాసుకుంటున్నానండి నేను. ఇలా పిండి కొంచెం కొంచెంగా తీసుకుని మనం ఈ జంతికల పుడకలోకి వేసుకో, మరీ నింపుగా వేసుకోకూడదండి, కొంచెం ఇలా ఎల్తగా వేసుకోవాలి. ఇప్పుడు ఇది పెట్టుకొని నొక్కుకోవటమేని చూపిస్తాను మీకు ఇప్పుడు. అంతేనండి, ఇలా నొక్కుకొని మనం నూనెలో వేసేసుకోవటమేని. ఇంకోటి వేసి చూపిస్తానండి మీకు. ఇలా వేసుకోవటమేని మనకు నూనెలో వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా ప్లేట్లో వేసుకోవటం వల్ల మనకు అలవాటు అయితే డైరెక్ట్గానే వేసేసుకోవచ్చండి మూకుట్లోని. నూనె వేడయిందో లేదో చూద్దామండి. నూనె బాగా కాగింది. మన జంతికలు దీంట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకున్న జంతికలు స్లోగా నూనెలోకి డ్రాప్ చేసుకుందామండి. ఇలా స్లోగా వేసుకోవాలి. అలాగే ఇంకోటి కూడా వేసుకుంటున్నాను.
మనం వేసిన వెంటనే తిప్పకూడదండి, కాసేపు ఆగాక మనం తిప్పుకోవాలి ఇంకో వైపుకి. ఈ నురగ తగ్గేదాకా మనం వేపుకోవాలండి ఈ జంతికల్ని. తగ్గింది కదండి, ఇప్పుడు మనం ఇవి తీసేసుకోవచ్చు, ఏగిపోయింది. మనం కారం వేయలేదు కదండి, అందుకని కొంచెం తెల్లగానే ఉంటాయి. మళ్ళీ వేసుకుంటున్నానండి. ఇది మంట హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేపుకుంటూ ఉండాలండి. మనకు లేట్ అవుతుంది అనుకుంటే ఇలా డైరెక్ట్గానే వేసేసుకోవచ్చండి నూనెలోకి జంతికలు. ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకుందామండి. డైరెక్ట్గా వేసుకున్నా సరే మనకు బాగానే వస్తాయి ఇవి. జంతికలు అయితే రెడీ అయిపోయినాయండి. సరదాగా కొంచెం పెద్ద పెద్దవి కూడా వేసాను. పెద్ద వేసిన మళ్ళీ కొంచెం ఎర్రగా వేపుకున్నానండి. ఇవేమో ఫస్ట్ చిన్న చిన్నవి వేసుకున్నాను కదండి, అవి చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయండి. మనం నువ్వులు వేసాం కదా కమ్మగానే, ఆ వాము ఫ్లేవర్ గట్రా చాలా బాగా తెలుస్తున్నదండి. చాలా క్రిస్పీగా వచ్చింది చూడండి, చాలా క్రిస్పీగా వచ్చినాయండి, కరకరామంటా ఉన్నాయి. జంతికలు అయితే రెడీ అయిపోయినాయండి, చాలా బాగా కుదిరినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.